హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఒకటి చూపిస్తా అండి, చూసేయండి రండి. మా ఇంట్లోనే అందరి ఇంట్లో ఇలా ఉంటుందా చూపిస్తా అండి, చూడండి. ఇక బట్టలు పిండినే పిండినట్టు తేవడం, చేపలు పడేయడం, అవి అక్కడే ఉంటాయి. ఫోన్ చూసి చూసి పనులన్నీ పెండింగ్ అండి. ఇక చీరలు ఉన్న బట్టలు చీరలోనే ఉన్నాయి. ఫోన్ చూడడం అంటే ఎంత చెడ్డ అలవాటు, నా తప్పు నేనే చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఏమున్నా ఫోన్ చూడడం ఫోన్ చూడడం ఇదే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక బట్టలే ముఖ్యంగా బట్టలే చూపిస్తున్నా మీకైతే. బెడ్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ బెడ్లు, ఇంకా ఏంటి బెడ్షీట్లు, దుప్పట్లు. బెడ్ పైన బెడ్షీట్ వేయడానికి కూడా టైం లేదు, అంత పిచ్చి అయిపోయింది ఫోన్. కానీ ఇది మంచి పద్ధతి కాదని అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. నాలాగా ఎవరు చేయకండి ఫ్రెండ్స్. చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కానీ నాలాగా ఇంత పిచ్చి అయితే ఎవరికి ఉన్నదేమో. ఫోన్ అయితే ఒక పని చేయడం ఫోన్ చూడడం, ఒక పని చేయడం ఫోన్ చూడడం, ఇదే అవుతుంది. ఈ మధ్య పిల్లలకు కూడా వాళ్ళకు ఫోన్ చేతిలో పెట్టడం, మనం ఫోన్ మనం చూడడం. మనమే పిల్లలకు చెప్తున్నాం, ఫోన్లు అలవాటు చేస్తున్నాం. కానీ ఇదైతే మంచి పద్ధతి కాదని అయితే నేను అంటు అనుకుంటున్నా ఫ్రెండ్స్, చెప్తున్నా కూడా. నా నేనైతే ఊరికే ఫోనే చూస్తున్నా ఫ్రెండ్స్, అందుకే ఇంట్లో పనులన్నీ పెండింగ్ ఉంటున్నాయి ఫ్రెండ్స్. దయచేసి నా అలాగైతే ఎవరు చేయకండి ఫ్రెండ్స్, ఓకేనండి. తినేటప్పుడు ఇటు తింటూ అటు ఫోన్ చూడడం, వంట చేసేటప్పుడు అటు వంట చేయడం, ఇటు ఫోన్ చూడడం, ఘోర పరిస్థితి. టీ మాడగొట్టడం, పాలు మాడగొట్టడం, అన్నం కూరలు, అంత ఘోరం ఉంది ఫ్రెండ్స్. నాలాగైతే ఎవరు చేయకండి ఫ్రెండ్స్. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి.